నమస్తే అండి, welcome back to the video. ఈరోజు మనం vijay devarakonda గారి కొత్త సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. vijay devarakonda rashmika కాంబినేషన్కు అంటూ ఓ స్పెషల్ క్రేజ్ ఉంది. గీత గోవిందం చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న ఈ జంట ఆ తరువాత డియర్ కామ్రేడ్తో అభిమానులను ఆకట్టుకుంది. ఇక రియల్ లైఫ్లోనూ వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ వచ్చే గాసిప్స్ సంగతి సరేసరి. ఈ నేపథ్యంలో మరోసారి ఈ జంట కలిసి నటించబోతున్నట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళితే vijay హీరోగా రాహుల్ సంకృత్యయన్ దర్శకత్వంలో ఓ సినిమా రాబోతోంది. టాక్సీవాలా తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్లో తెరకెక్కనున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తోంది. ఇందులో హీరోయిన్గా rashmika నటించబోతోంది. ఇందుకు సంబంధించి శనివారం ఓ హింట్ ఇచ్చారు. Let's see అనే హ్యాష్ ట్యాగ్ను మైత్రి మూవీస్ దర్శకుడు రాహుల్ సంకృత్యయన్ హీరోయిన్ rashmikaకు ట్యాగ్ చేయగా ఆమె కూడా అవును నిజమే అన్నట్టుగా హమ్ అంటూ రిప్లై ఇచ్చింది. ఈ హ్యాష్ ట్యాగ్ ఇది 18వ శతాబ్దం నాటి రియల్ ఇన్సిడెంట్స్ నేపథ్యంలో సాగే పీరియాడిక్ మూవీ అని తెలుస్తోంది. ఇక తెలుగులో ధనుష్ కుబేరతో పాటు the girl friend అనే లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తున్న rashmika హిందీలో తామా అనే హారర్ థ్రిల్లర్లోనూ నటిస్తోంది.